తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to Manam T V. Ganga Parvati సమేత క్షేత్రాలు చాలా ఉంటాయి. శైవ క్షేత్రాల్లో ముఖ్యంగా చాలా కూడా గంగా పార్వతి సమేతంగా శివుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఏదైతే ఖమ్మం జిల్లా తీర్థాల్లో ఉన్నటువంటి దేవాలయం ఉందో అది స్వయంగా వెలిసినటువంటి విగ్రహం దగ్గర ఉన్నాం మనం. ఇది స్వయముగా స్వామివారు చెప్పడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు దీన్ని కనుగొన్నారని చెప్తున్నారు. అప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వామివారిని గుర్తించే క్రమంలో ఈ శివలింగం ఒక చెట్టులో ఉంది, ఈ చెట్టులో ఉన్నటువంటి శివలింగాన్ని బయటికి తీయమని స్వామివారు ఒక వ్యక్తికి చెప్పగా అతను లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు తీసుకొని వచ్చినప్పుడు గొడ్డలి పాటు ఏదైతే ఉందో గొడ్డలి కొట్టిన దెబ్బ మనం చూడొచ్చు. ఇదంతా కూడా గొడ్డలతో కొట్టారు. శివలింగం చెట్టులో ఉండి ఇది దర్శనం ఇవ్వడం జరిగింది. లోపల శివలింగం ఉండటం గుర్తించారు లోకల్గా. అప్పటి నుంచి కూడా ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఇది బయటపడ్డది. అప్పటి నుంచి కూడా ఈ శివలింగం స్వయముగా వెలవడంతో ఇక్కడ తీర్థాల క్షేత్రం అనేది విరజాలి విరజాలుతుంది. ముఖ్యంగా మిగతా ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇది బింబం అయిపోయింది కాబట్టి లోపల ఉన్నటువంటి తెల్ల శివలింగాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే మొదటగా ఇది రెండు వేల సంవత్సరాల క్రితం ఈ శివలింగం అనేది స్వామివారి ద్వారా కాకతీయుల కాలంలో బయటపడ్డది. దీంతో దీనికి కూడా అప్పుడప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు అయ్యగారు ఉన్నారు చరిత్ర గురించి. అసలు ఈ శివలింగం మొదటగా ఎలా బయటపడ్డది, దీని చరిత్ర ఏంటి స్వామి?
ఋషులండి ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గుల్ మహర్షి ముగ్గురు ఋషులు కూడా తిరుపతి దేవస్థానం కళ్యాణం అయిపోయి రెండు వేల సంవత్సరాల క్రితం కళ్యాణ వైపు కాకతీయ నదుల కళ్యాణ వైపు ముగ్గురు కూడా మూడు వైపులు వెళ్ళారండి అనుకోకుండా. ఆ ముగ్గురు కలయికనే ఇక్కడ త్రివేణి సంగమం. ఇక్కడ విశేషం ఏంటంటే చాలా బాగుంటుంది, ప్రదేశం చాలా బాగుంటుంది. ఇక్కడ శివలింగం ఉండాలని చెప్పి ఇక్కడ శివలింగాన్ని అహోరాత్రులు ఉండి ఇక్కడ తపస్సు చేశారండి. ఇక్కడ ఈ యొక్క శివలింగం ఇదని ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గిల్ మహర్షి కూడా శివలింగాన్ని చేశారు. చేశాక ఇక్కడ ఏమైందంటే అప్పుడు పూజలు కాకతీయ నగర పూజలు ఏమీ లేవు. స్వామివారి ఓలి ఇక్కడ ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు అంటే ఏమైందంటే ఇక్కడ పూజలు నడవట్లేదు, ఇక్కడ ఉంటే నా వాళ్ళు ఉపయోగం లేదు, భక్తులు వెలుగు రావట్లని చెప్పి ఏమనంటే పక్కనే పోలీస్ స్టేట్ కూడా అనేది ఇప్పుడు ఊరి పేరు అది. ఒకప్పుడు అది పోలీస్ స్టేషన్ షావుకారి పేరు ఒంట్లో బాగాలేకపోతే అక్కడికి వెళ్ళారు. స్వామివారికి ఏంటంటే ఒక మట్టి చెట్టు రూపంలో ఉండి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఏమైంది ఏమైంది అడిగితే ఇక్కడ వైద్యం చేయాలని చెప్తే నేను తీసుకెళ్తారు రండి అడవిలో మొత్తం అడవిలోకి వెళ్ళాలంటే ఎలుగుబంటు పులులు ఉన్నాయి అంటే ఏమీ కాదు నేను ఉన్నాను, డోలు కొట్టుకుని డోలు డీలు పట్టుకుని వస్తాం మేము తీసుకొస్తారని చెప్పి స్వయంగా తీసుకొచ్చారు. స్వయంగా తీసుకొచ్చి ఒక ఆయనకి స్నానం చేయించి ఏట్లో స్నానం చేయించి గొడ్డలు తీసుకొచ్చి ఆ పైన కొమ్ము కొట్టు నేను వైద్యం చేస్తానని చెప్పి కొమ్ము కొట్టారండి. ఆ కొమ్ము కొట్టడం వల్ల స్వామివారి తల మీ తల మీ పడింది. ఆ తల మీ పడిన రక్తం ఏరే కిందికి పడుతుంది. రక్తం పడుతుంది ఇట్లా కాదని చెప్పి ఋషులు మళ్ళీ అనుకోకుండా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం మళ్ళీ వచ్చి అయ్యో ఒక శివలింగం మనం చేసాం కదా, ఇక్కడ కట్టుపోయింది రక్తం కారుతుందని చెప్పి అక్కడున్న వాళ్ళకున్న పంచ కొల్లాయి గుడ్డలాగా పంచని కొల్లాయి గుడ్డలాగా ఇక రీమోడల్గా రాడ్లేసి కట్టామండి. కడితే వాళ్ళు ఏమన్నారంటే కాదు ఇక్కడ శివక్షేత్రం ఇక్కడ కంపల్సరీ శివలింగం ఉండాలని చెప్పి పునఃప్రతిష్ఠగా మళ్ళీ అహోరాత్రులు నిద్ర కాసి ఇక్కడ ఈ యొక్క శివలింగం మళ్ళీ పునః శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేశారు.
ఇది మనం చూడొచ్చు, గొడ్డలి పాటుకు గురైనటువంటి శివలింగం ఇది. దీని తర్వాత మరొక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారే స్వయంభుగా ఇక్కడ వెలిచాడు అంటానికి ఇవి అద్దాలన్నీ కూడా చూపిస్తున్నాయి. ఇవన్నీ కూడా అప్పటి ఉన్నటువంటి చరిత్ర. కాకతీయుల టైంలో ఋషులు ఎవరైతే తపస్సు చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించారో ఆ తర్వాత ఎక్కువగా పూజలు అందుకుంటుంది. ముఖ్యంగా తీర్థాల క్షేత్రం అంటేనే ఒక మహోన్నతమైన దేవాలయం. చాలా ప్రాంతాల నుంచి కూడా భక్తులు దీని చరిత్ర తెలుసుకో ద్వారా తెలుసుకోవడం ద్వారా ఇక్కడికి వచ్చి ప్రత్యేక అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. అలహాబాద్ తరహాలో ఇక్కడ కూడా ప్రత్యేక హోమాలు కూడా నిర్వహించడం అనేది ఆనవాయితీగా కనపడుతుంది. దీని తర్వాత మరో రెండు మూడు టెంపుల్స్ ఉన్నా కూడా ఇది ప్రాచుర్యం ఎక్కువగా పొందడం, అలాగే ఎక్కువగా పూర్వకాలం నుంచి కూడా ఎక్కువగా పూజలు అందుకోవడం తీర్థాల దేవాలయానికి ప్రాచుర్యం అందిందని చెప్పవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. ఏమన్నా నరేష్తో కిరణ్, ఖమ్మం నుండి.